నమస్తే, welcome back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ నేతి మైసూరు పాక్ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు, ఫస్ట్ పంచదార అనేది తీసుకుంటున్నాను. ఈ షుగర్ క్వాంటిటీ అనేది మెజర్మెంట్ కప్తో టూ కప్స్ తీసుకుంటున్నాను. షుగర్ అనేది ఎంత క్వాంటిటీలో తీసుకున్నానో అట్లానే బేసిన్ అంటే శనగపిండి కూడా అదే క్వాంటిటీలో తీసుకుంటున్నాను, టూ కప్స్ తీసుకుంటున్నాను. నెయ్యి కూడా అదే రేషియో అండి, వన్ is to one రేషియోలో తీసుకుంటున్నాను. నెయ్యి అనేది ఆ శనగపిండిలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు వన్ కప్ వేసాను. ఆ తర్వాత హాఫ్ కప్ వేస్తాను. హాఫ్ కప్ మాత్రమే వేసుకుంటున్నాను, అంటే వన్ అండ్ హాఫ్. నెక్స్ట్ కలిపేటప్పుడు హాఫ్ వేసుకుంటాను. ఇప్పుడు విస్క్తో దీన్ని కలయబెట్టాలి. ఇప్పుడు విస్కర్తో మొత్తం కలిసే విధంగా కలయబెట్టుకోవాలి. లమ్స్ అనేది లేకుండా కలయబెట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా లమ్స్ లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణీలో షుగర్ వేసుకున్నాం కదా, అది స్టవ్ మీద పెట్టుకున్నాం. కొంచెం వాటర్ పోసుకోవాలి, ఇంకంతేనండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. తీగ పాకం వచ్చే వరకు దాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువేం చేయట్లేదండి, కొంచెమే చేస్తున్నాను, మా పాప అడిగిందని. ఇదిగోండి, ఈ విధంగా తీగ పాకం వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి, ఆఫ్ చేసుకోవటం కాదు. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా పోసుకుంటూ ఉండాలి. ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. Medium low to medium flame maximum అదే యూజ్ చేయాలండి, హైలో పెట్టకూడదు. రిమైనింగ్ హాఫ్ కప్పు నెయ్యి ఉంది కదండి, అది కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. అడుగు అంటకుండా చూసుకుంటూ ఉండాలి. రిమైనింగ్ హాఫ్ కూడా వేసుకొని తిప్పుకుంటూ ఉండాలి, లమ్స్ రాకుండా ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. ఆయిల్ అంతా కూడా ఒక పక్కకు రావాలి, సైడ్గా వచ్చేస్తుంది, అడుగంటకుండా ఉండాలి. మీ ఇష్టం అండి, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మేము మాత్రం ప్యూర్ నెయ్యితోనే వేసి చేస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ నెయ్యి అంతా కూడా లోపలికి పీల్చుకుంటుంది. ఆ తర్వాత అది రెడీ అయిన తర్వాత పక్కకు వదిలేస్తుంది. అది మీ ఇష్టం అండి, మీరు ఆయిల్తో కూడా వేసుకోవచ్చు, శనగ నూనె వేసుకోవచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే నెయ్యితో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందని నేను మొత్తం నెయ్యే యూజ్ చేశాను, గీ యూజ్ చేశాను. ఇదిగోండి, నెయ్యి అంతా పైకి వచ్చింది. ఇవి ఇట్లా కొంచెం తీసుకుని ఇట్లా ఉండలాగా రావాలి.
ఇదిగోండి, ఇక్కడ నెయ్యి అనేది పైకి వచ్చింది చూసారా, పక్కకు వచ్చింది అంటే రెడీ అయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో నెయ్యి కింద రాసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేసుకోవాలి. చూసారండి, మొత్తం వేసామండి. ఆ ప్లేట్ని ఎట్లా ట్యాప్ చేసుకోవాలి మొత్తం ఆ విధంగా. కొంచెం వేడి తగ్గిన తర్వాత పీసెస్గా కట్ చేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా ఉన్నప్పుడే మనం పీసెస్ కట్ చేసుకుందాం. బాగా చల్లారే వరకు ఉండకూడదండి, చల్లారక ముందే కట్ చేసుకోవాలి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. హారిజెంటల్గా కట్ చేసుకోవాలి, సైడ్గా కట్ చేసుకోవాలి, హారిజెంటల్గా వెర్టికల్గా కట్ చేసుకోవాలి.
టైమింగ్.
ఈ విధంగా కట్ చేసుకోవాలండి, పీసెస్గా వస్తాయి. ఇదిగోండి, పీసెస్గా వస్తున్నాయి చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది నేతి మైసూర్ పాక్ అండి. గుల్లగా ఉండే మైసూర్ పాక్ కాదు, అది వేరుగా ఉంటుందండి. అది వేరే విధంగా చేయాలి. అది వేరే విధంగా చేసినప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. So please do like, share and comment, and don't forget to subscribe, click the bell icon. Thank you.